మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, మనకి రాఖీ పౌర్ణమి వస్తుంది. సో అంటే ఆ రోజు కానీ మనం ఎలాంటి పూజలు చేసుకోవాలంటారు? అసలు రాఖీ పౌర్ణమి యొక్క విశిష్టత తెలియజేయండి.
మళ్ళీ మీరు తేనె తుట్టు మీద రాయి వేస్తున్నారు. ఒక తేనె కాదు, 10 తేనెటీగలు వచ్చి కుట్టేస్తామని.
ఓకే.
ఈ ప్రశ్న లాంటిది. మన తెలుగు వాళ్లకున్న జబ్బు ఏమిటంటేనమ్మా, మన దగ్గర ఏ సాంప్రదాయం ఉందో ఎవడికి అక్కర్ల. ఇది మధ్యప్రదేశ్లో అలవాటండి, బెంగాల్లో అలవాటండి, పంజాబ్లో అలవాటండి. గాలిపటాల పండగ చైనా నుంచి వచ్చిందండి. ఒరే, మన బతుకంతా ఇంతే బస్ స్టాండా?
<laughs>
ఎంగిలికూడు బతకడైనా మనదే వాళ్ళు పట్టుకెళ్ళారు మూర్ఖుడా. రాఖీ పండగ అంటే అంతా ఏం చెప్తారు? బింబిసారుడు, పురుషోత్తముడు, అలెగ్జాండర్ దండయాత్ర అక్కడి నుంచి పట్టురావడం. రాఖీ ఎక్కడ తప్ప ఇంకేం లేదా? ఇంకెక్కడా లేదా? మరి పెళ్ళిలో చేతికి కడతారే, అదేమిటి? కంకణమా? అదే రాఖీ, అది రక్షాబంధనం. చంటి పిల్లాడికి బార్సాలు చేయాలి, వాడికి చేతికి కడతారు, పెళ్లి కూతురికి కడతారు, పెళ్లి కొడుకు కడతారు, కొత్తగా ఒడుగు చేసుకుంటుంటే వాడికి కడతారు. ఇవన్నీ ఉన్నాయి. ఆఖరికి వెనకటి రోజుల్లో స్కూల్కి పంపించేటప్పుడు పిల్లాడిని మొదటి రోజు, ఇప్పుడైతే పొట్టలో ఉండగానే ప్రీ ప్రైమరీ స్కూల్ పంపించేస్తున్నారు.
<laughs> అవును.
అక్కడ ఒకటో క్లాసులు పెట్టినప్పుడు చేతికి కంకణం కట్టి పంపించేవారు. ఈ రాఖీ గురించి అథర్వణ వేదంలో ఒక 47 శ్లోకాలు ఉన్నాయి, మంత్రాలు ఉన్నాయి. రాఖీ మనకేం తెలుసు? ఏమిటంటే బంగారం వెండి ఇలా కడుతున్నాం, లేదు కాగితం ముక్క కట్టేస్తుంటాం మనం ఇంత చేసి. రాఖీలు ఎన్ని రకాలో తెలుసమ్మా? 67 రకాలు. 27 నక్షత్రాలకి 27 రకాల రాఖీలు ఉన్నాయి. అది కాక 5 లోహాలు ఉన్నాయి. అది కాక 27 రకాల చెట్ల తాలూకు మూలికలు రాఖీలా కడతారు. ఒక్కో నక్షత్రానికి ఒక్కో చెట్టు, ఆ చెట్టు తాలూకు ఆకు పట్టుకొచ్చి రాఖీలా కడతారు. మాకు కుదరదండి, దర్భలు పట్టుకొచ్చి కడతారు రాఖీలాగా. ఎందుకు అంటే ఆ పేరేమిటి? రక్షాబంధనం. పౌర్ణమి నాడు ఎందుకు? అక్కడ పౌర్ణమి నాడు చంద్రుడు 16 కళలతోటి ఉంటాడు. చంద్రుడు వనస్పతి దేవతలకందరికీ అధిపతి, అంటే చెట్ల మొక్కలకి వీటన్నిటికీ కూడా. అతని లోపల లక్ష్మీదేవి ఉంటుంది, అతని లోపల అమృతం ఉంది, అతను సాక్షాత్తు శివుని శిరస్సు మీద ఉంటాడు. ఎంత ఉంది అంటే మనకి అన్ని రకాల రక్షణ కలిగిస్తాడు.
అందుకని ఆ రోజుని మనకి రాఖీ బంధనం అన్నది పెట్టుకున్నాం మనం.
పెట్టుకుంటున్నాం.
ఇక్కడితోటి వచ్చింది.
హ్మ్.
దీనికి సంబంధించిన మంత్రం ఏమిటో తెలుసా అమ్మా? రాఖీ వల్ల రక్షణ కలుగుతుంది ఒకటి, అన్నగారులకి పెద్దవాళ్ళకి బాధ్యత గుర్తు చేయడం ఒకటి వస్తుంది.
హ్మ్.
ఋగ్వేదంలో మంత్రం ఉంది, నాయనా వెళ్ళిపోతున్నావు, చెల్లెలికి వివాహం అయింది, జాగ్రత్తగా ఉండు.
హ్మ్.
ఇది ఎవరు చెప్పారు? యముడికి యమధర్మరాజు చెల్లెలికి సంభాషణ జరిగింది.
హ్మ్.
యముడి సౌందర్యం చూసి యముడి చెల్లెలు గర్భంలో ఉండగానే మనం బయటికి వచ్చిన తర్వాత నేను నిన్ను పెళ్లి చేసుకుంటా అందిట.
<chuckles>
యముడు చీవాట్లు పెట్టాడు.
హ్మ్.
తప్పది, ఇద్దరం ఒకే ఉదరంలో ఉన్నాం, నీ బాధ్యత నాది, నీ ప్రేమ నాది, అంచేత నీకు అద్భుతమైన వ్యక్తిని పట్టుకొచ్చి పెళ్లి చేస్తాను.
హ్మ్.
అందుకని మొట్టమొదటిసారిగా రాఖీ కట్టింది యమి యముడికి కట్టింది.
ఎం హ్మ్.
ఇది విశేషం. అక్కడ మంత్రం ఏంటి? మంత్రాలు చాలా ఉన్నాయి.
హ్మ్.
ఒకటి మంత్రం చెప్తా.
ఓకే గురుజీ.
సబంధుశ్చ అసబంధుశ్చ, నా బంధువులు కావచ్చు, నాకు బంధువులు కాకుండా దూరంగా ఉన్నట్టు నటించేవాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ నాకు కలిగించే ప్రమాదాలు ఏమున్నాయో అవన్నీ తొలగాలి, వాడు చచ్చిపోవాలంటలేదు నేను.
హుహు.
ఆ ప్రమాదాలు నాకు అంటకుండా ఓ వటవృక్షమా, చెట్టుగా నువ్వు ఎంతెత్తు ఎదిగావు, నేను కూడా ఈ రాఖీ బంధనం వల్ల అంత ఎత్తుగా ఎదిగి అందరికీ క్షేమం కలిగించేవాడిని కావాలి.
హుహు. హ్మ్.
ఇదొకటి.
ఓకే.
ఇలాంటి మంత్రాలు ఒక 54 ఉన్నాయి.
హ్మ్.
అందుకని శ్రావణ మాసంలో ప్రత్యేకించి అమ్మవారికి ఆరాధన చేస్తూ రాఖీ బంధనం అన్నది ఇలా మనం కడుతుంటాం.
హ్మ్.
అంటే అన్నా చెల్లెళ్ళ బంధముకున్న గొప్పతనం అది. సీతమ్మకి అన్నయ్య ఎవరండి? చాలామందికి తెలియదు.
హ్మ్.
వాల్మీకి పెద్దన్నయ్య, చిన్నన్నయ్య శతానందుడు.
హ్మ్.
శతానందుడు అంటే గౌతముడి కొడుకు.
హ్మ్.
అమ్మవారి గోత్రం ఏమిటి? గౌతమసు గోత్రం.
గౌ
వాల్మీకి ఆ పెద్దన్నయ్య ఎలా అవుతాడు? వాల్మీకి కూడా భూమిలోంచే కదా పుట్టాడు, పుట్ట కదా, పెద్దన్నయ్య కదా.
హ్మ్. హ్మ్.
అందుకని ఆడపిల్ల ఏం చేస్తారు? పురుడు పోసుకోవడానికి సొంత పుట్టింటికైనా పెడతారు, అన్న ఇంటికైనా పెడతారు.
పుట్టింటికి వెళ్తారు.
చూడండి కథ లోపల. అలాగే ద్రౌపదికి అన్నయ్య ఉన్నాడు, ధృష్టద్యుమ్నుడు. అలాగే మరొక ఆవిడ, వీళ్ళందరికీ అందరూ ఉన్నాడు.
హ్మ్.
ఆఖరికి సుభద్ర, వీళ్ళంతా ప్రాణనాథ అని చెప్పి కృష్ణ భర్త అని చెప్తుంటారు. కాదు, సుభద్రకి అన్నయ్య అడిగాడు, ఆమె నాకు అన్నగా ఉండాలి, రక్షించి తీరాలని అడిగింది ఆవిడ. ఇన్ని ఉంటాయి.
హ్మ్.
ఆఖరికి పార్వతీదేవి కూడా అన్నయ్య ఉన్నాడండి. చిన్నప్పుడు గొడవలు అయిపోయి ఇంట్లో చెడిపోయాడు.
హ్మ్.
ఎవరైనా సముద్రంలో ఉన్నాడు మైనాకుడు, హనుమంతుడు ఎడుతుంటే వచ్చాడు పైకి, అతను హిమవంతుడి కొడుకే.
హుహు.
ఇన్ని కథలున్నాయి రాఖీకి సంబంధించి. అంటే రాఖీ వల్ల ఏమిటి ఉపయోగం అంటే, మొదటిది పరస్పర బంధములన్నీ నిలచుట.
హ్మ్.
రెండవది అమ్మాయి తాలూకు రక్షణ. కోప్పడకండమ్మ, ఏమిటది? నా స్త్రీ స్వాతంత్రం అన్నది. స్వాతంత్రం అంటే ఇండిపెండెన్స్ కాదమ్మా, స్వతంత్ర, తనను తాను రక్షించుకొనుట, పనికి రాదు, రక్షించే బాధ్యత మొగాడిది అని చెప్పడానికి ఆ శ్లోకం.
హ్మ్.
మీరంతా ఏం చేస్తారు? మన పక్క పెట్టేశారు, మేము పక్క ఏం పెట్టలే, గౌరవంగానే చూసారు వాళ్ళు. అది అంచేత అన్నగా రక్షణ బాధ్యత, తమ్ముడిగా అక్కకి ప్రేమ అని అవి అందించడం, ఇలాంటిది.
హ్మ్.
తర్వాత దోషములు తొలగాలి.
హ్మ్.
మన శరీరగత దోషాలు ఉంటాయి, అవి పోవాలి, ఆరోగ్యం కలగాలి, సంపద కావాలి, అధికారం రావాలి, ఇన్ని ఉంటాయి.
హ్మ్.
ఇందుకోసమనే ఉత్తర హిందూ దేశంలో ప్రత్యేకించి రాఖీ. అదే రోజుని భార్య భర్తకి కూడా కట్టే సాంప్రదాయం నేపాల్లో ఉంది.
హ్మ్.
ఇది రక్షాబంధనానికి గొప్పతనము.
హ్మ్.
అంటే కంకణము.
ఓకే.
కంకణం అంటే కం కణతి, కం అంటే సుఖము.
హ్మ్.
సుఖమును చిన్న చిన్న కణములుగా కూడా పట్టుకొచ్చి మనకిచ్చేది కంకణము. అంటే 27 రకాలు, 67 రకాలు, ఇన్ని రకాల కంకణాలు. అవన్నీ పోయి మనం ఏం చేస్తున్నాం? అట్టముక్క దాని పెయింటింగ్లు కొట్టి కట్టేస్తున్నాం మనమంతా.
<chuckles> కట్టేస్తున్నా.
ఇది చేసే పని అది.
హ్మ్.
పైగా దాని మీద తొమ్మండుగురు దేవతలు ఉంటారు. విమల, కమల, ఉత్కర్షిణి ఇలాంటి పేర్లతోటి వాళ్ళు ఉంటారు. లక్ష్మీదేవి స్వరూపాలు వాళ్ళు.
హ్మ్.
ఇది రాఖీ పౌర్ణమికి ఉన్న విశేషం.
హ్మ్.
అందుకని రాఖీ ఉట్టిన కడ్డం కాదండి, ప్రేమ అభిమానాలు చూపించడం అన్నమాట.
హ్మ్. హ్మ్.
దానికి సంకేతం ఇది.
ఓకే గురువుగారు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి.